విశాఖపట్నం మహిళా న్యాయవాదులు అందరూ కలిసి సంఘంలో ఉన్న మహిళా న్యాయవాదుల యొక్క అభ్యున్నతి కొరకై తమ వంతు కృషి చేయాలని, అంతేకాకుండా మహిళా న్యాయవాదుల ద్వారా సంఘంలో స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని పెంపొందించి వారికి కావలసిన సహాయ సహకారాలు, అవి న్యాయపరమైన అయినా ఆర్థిక సాంఘికపరమైన చేయూతనిచ్చే ఉద్దేశంతో ఉమెన్స్ అడ్వకేట్ వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించడం జరిగిందని అధ్యక్షులు పప్పు అనురాధ, కార్యదర్శి పి హేమమాలిని తెలిపారు. సమాజంలో మహిళలపై మరియు పిల్లలపై జరిగే అత్యాచారాలను సమగ్రంగా నిర్మూలించుటకు కృషి చేసి సమాజంలో స్త్రీ ప్రాముఖ్యతను మహిళా న్యాయవాదుల ద్వారా పెంపొందించుటకు తెలిపారు. ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం నాడు విఎంఆర్ ఏ చిల్డ్రన్స్ హాల్లో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మహిళా న్యాయవాదులు వర్క్ షాప్ని నిర్వహించుటకు తీర్మానం అయ్యిందని తెలిపారు.
పల్లె ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించడం కోసం సదస్సులు, అలాగే వాళ్ళ ఆరోగ్యం మీద వాళ్ళకి పల్లె ప్రజల్లో ఎవరికి ఒక అవగాహన లేదు ఆరోగ్యం మీద కూడా, దాని నిమిత్తం కూడా మేము ఆ పల్లెల్లో వైద్య శిబిరాలను నిర్వహించాలని కూడా మా న్యాయవాదులు విమెన్ అడ్వకేట్స్ ద్వారా అని చేయాలని మేము కూడా దానికోసం కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. అంతేకాదు, మహిళా న్యాయ పోరాటం, ఒక మహిళ న్యాయంగా పోరాటం న్యాయంగా పోరాటం అనేది ఇక్కడ మనకి ఇంపార్టెంట్ విషయం. న్యాయ పోరాటంలో పోలీస్ పరంగా కానీ, ప్రభుత్వ పరంగా కానీ, చట్టపరంగా కానీ ఏవైనా సహాయ సహకారాలు కావాలి అంటే మేము తప్పకుండా వారికి అందిస్తామని మేము అసోసియేషన్ పూర్వకంగా చెప్పడం జరుగుతుంది. అలాగే మహిళా హక్కల హక్కులపై చట్టాలు అందరికీ తెలిసినవే, కానీ మహిళా హక్కులపై సమగ్రంగా సదస్సులు నిర్వహించి పల్లెల్లో పట్టణాల్లో సదస్సులు నిర్వహించి వాళ్ళ అవగాహన శక్తిని పెంచే పెంపొందించడానికి మేము ఈ అసోసియేషన్ ముఖంగా ప్రయత్నిస్తున్నాము. అంతేకాకుండా చిన్న ఈ మధ్యకాలంలో మీరు తరచూ చూస్తున్నారు, చిన్నారులపై వృద్ధులను కూడా చూడకుండా అత్యాచారాలు జరుగుతున్నాయి. వాటికి అవసరమైన సహాయ సహకారాలు కూడా మేము అందించడానికి మా మహిళా న్యాయవాదులు అందరము మా అసోసియేషన్ తరఫున మేము ప్రయత్నిస్తాము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మనం ముఖ్యంగా మనం ఇప్పుడు చెప్పుకోవాల్సింది, ఈ మధ్యనున్న రీసెంట్ పరిస్థితులు అన్నింటినీ చూస్తే విద్యార్థుల్లో విద్యార్థులు వాళ్ళు స్కూల్ తరగతులు అవ్వచ్చు, కాలేజ్ తరగతులు అవ్వచ్చు, విద్యార్థుల్లో వాళ్ళ మీద వాళ్ళ ఔన్నత్యతను కూడా వాళ్ళు కోల్పోతున్నారు. వాళ్ళ ఔన్నత్యాన్ని పెంచడానికి, వాళ్ళ వ్యక్తి వికాసం కలిగించడానికి కూడా మేము మా వంతు మహిళా న్యాయవాదులు అందరం కృషి చేస్తామని చెప్పి.